Garuda Express, an international courier service.
YSR Congress party అధ్యక్షులు, ఏపీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశలపై tdp అధినేత నారా chandrababu నాయుడు నీళ్లు చల్లారా అంటే అవుననే అంటున్నారు. నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థి అంశం tdp లో వేడి రాజేసిన విషయం తెలిసిందే. ఈ టికెట్ పైన bhuma కుటుంబం, శిల్పా మోహన్ రెడ్డిలు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఇందుకోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. nanyal ticket దాదాపు bhuma కుటుంబానికి ఖరారైందని కొద్ది రోజుల క్రితం అర్థమైపోయింది. దీంతో shilpa mohan reddy tdp ని వదిలేసి ycp లోకి చేరాలని భావించారు. ఆ తర్వాత chandrababu ను కలిసి తన ఆవేదన వెళ్ళగక్కడంతో అంతా రివర్స్ అయిపోయింది. chandrababu మళ్లీ పునరాలోచనలు పడ్డారు. ఇటు bhuma కుటుంబం, అటు శిల్పా మోహన్ రెడ్డిపై తన ప్లాన్స్ రివర్స్ కావడంతో jagan ఇప్పుడు కొత్త స్కెచ్తో ముందుకొచ్చారని తెలుస్తోంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవిని చేపట్టిన గంగుల ప్రభాకర్ రెడ్డిని నంద్యాల ఉప ఎన్నికల బరిలో దించే ఆలోచనలో jagan చేస్తున్నారని సమాచారం. bhuma కుటుంబానికి పోటీ ఇవ్వగల సత్తా ఒక్క గంగుల కుటుంబానికే ఉందని jagan ఆలోచించి ఆ దిశగా పావులు కదుపుతున్నారని సమాచారం. shilpa mohan reddy లేదంటే bhuma కుటుంబ సభ్యులకు ycp టికెట్ ఇవ్వడం ద్వారా chandrababu కు చెక్ చెప్పాలని మొదట్లో jagan అనుకున్నారు. అయితే tdp మాత్రం ఇరువురితో చర్చోపచర్చలు జరిపింది. అఖిల కుటుంబానికి టికెట్ ఇస్తే shilpa mohan reddy ఖచ్చితంగా tdp లో ఉండకుండా వెళ్ళిపోయేవారు. అప్పుడు ఆయన ycp లో చేర్చుకొని గెలిపించాలని jagan భావించారు. అయితే తాజా పరిస్థితుల నేపథ్యంలో jagan కొత్త స్కెచ్తో ముందుకొచ్చారు. గంగుల ప్రభాకర్ రెడ్డిని కనుక రంగంలోకి దింపితే bhuma కుటుంబానికి, శిల్పా కుటుంబానికి చెక్ పెట్టినట్లే. దీనివల్ల బాగా నష్టపోయేది శిల్పా వర్గమే.